వచ్చినటువంటి యూటీఎఫ్ రాష్ట్ర కార్యదర్శి రాయల రవి గారు, రమేష్ గారు, సరేనా? రమేష్ గారు, ఈ పేరు కరెక్ట్ అయితే కరెక్టే. రమేష్ గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
State government pensioners association జిల్లా అధ్యక్షులు నర్సరెడ్డి సార్, మిగతా మిత్రులందరూ కూడా తెలంగాణ ప్రోగ్రెసివ్ టీచర్స్ ఫెడరేషన్ పక్షాన ఉద్యమ వందనాలు.
రోజారమణి కానీ రాధా మేడం కానీ.
మిత్రులారా, సారు జిల్లా అధ్యక్షులుగా ఆనాటి ఏపీజేఎఫ్ అధ్యక్షులుగా ఉన్నప్పుడు నేను 1996లో ఉద్యమంలోకి రావడం జరిగింది. దాదాపు ఇక నా సర్వీస్ ఇంకో 5 ఇయర్స్ ఉన్నాయి, ఖచ్చితంగా 5 ఇయర్స్ సర్వీస్ ఉంది. కాబట్టి ఉద్యమం చేయడంలో న్యాయం ఉంది, నిజాయితీ ఉంది, నిబద్ధత ఉంది. కాబట్టి ఆ ఉద్యమ తీవ్రతను గుర్తించి మా యొక్క ఫెడరేషన్ పక్షాన మీకు సంఘీభావం తెలపడానికి రావడం జరిగింది. మిత్రులారా, మీరందరూ కూడా చూస్తూ ఉంటే, ఈ వయసులో చూస్తూ ఉంటే మనం రోడ్లు ఎక్కడము, ఆ రోడ్ల మీద ఒక సీనియర్ సిటిజన్స్ అయి ఉండి మనము రోడ్ల మీదకి వచ్చి మనకు రావాల్సిన బకాయిలు కావచ్చు, వీటన్నిటిని కూడా సాధించుకోవాలనే విధంగా రోడ్డు ఎక్కడం అయితే చాలా శోచనీయము. ఇటువంటి పరిస్థితులు ప్రభుత్వాలు కల్పించడము చాలా దుర్మార్గమైన ఒక హేయమైన చర్యగా భావించవచ్చు అని మనము ఒక ఉద్యోగంలో ఉండి దాదాపు యావరేజ్గా ఒక 30 సంవత్సరాల పాటు గవర్నమెంట్ ప్రజలకు ఒక సంధానకర్తగా ఉండి మనం సేవలు అందించి రిటైర్ అయితే మనకు రావాల్సిన గ్రాట్యుటీ కావచ్చు, కమ్యూటేషన్ కావచ్చు, మనము నెల నెల జీతంలో పొదుపు చేసుకున్న ఆ జీపీఎఫ్ కానీ టిఎస్జిఎల్ఐ కానీ ఇవన్నీ కూడా ప్రభుత్వాలే మొత్తము మన సొంతానికి వాడుకొని, మన వేరే రకమైన ఖర్చులో వాడుకొని, మన డబ్బులు కూడా వాడుకొని మనకు సర్టన్ టైంలో ఒక టిఎస్జిఎల్ఐ ఉన్నదంటే మా మ్యాచ్యూరిటీ డేట్ అయిపోయిన తర్వాతనే తెల్లారే మన యొక్క అకౌంట్లో పడాలి. కానీ దారుణమైన పరిస్థితి, ఎల్ఐసి లాంటివి కూడా ప్రభుత్వాలు వాడుకొని మనల్ని, మన కుటుంబాలను మానసిక క్షోభ గురి చేస్తున్నాయి. చాలా దారుణము. ఎందుకంటే ప్రభుత్వాలు అనేటివి కూడా ఒక మానవీయ కోణంలో ఆలోచించాలి. నేటి ప్రభుత్వము ఒక ప్రజాపాలన ప్రభుత్వం అని చెప్పుకుంటుంది. మరి ఎక్కడ ప్రజాపాలన ప్రభుత్వం కనిపిస్తుందో ఎక్కడ కూడా మరి కనిపించడం లేదు. మనం అందరం కూడా ఈ రోడ్లు ఎక్కి చేస్తున్నా కూడా ప్రభుత్వాన్ని కనువిప్పు కలగడం లేదు. ఎందుకంటే ప్రభుత్వాలు చేసే కార్యక్రమం ఏదైతే ఉంటుందో మనము విధిగా పాటించి ఇన్ని రోజులు ఉద్యోగం చేసి రిటైర్ అయినాం. మనకు రావాలి, చెల్లించాలి. దాదాపు 2024 మార్చి అప్పటి నుండి కూడా మనకు రావాల్సిన బకాయిలన్నీ కూడా ఒక ఇంతవరకు చెల్లించకుండా ఒక దుర్మార్గంగా ప్రభుత్వం ఒక ప్రవర్తిస్తూ ఉంటుంది. అయితే మనము 2024 18 నెలలుగా గ్రాట్యుటీ కానీ కమ్యూటేషన్ కానీ మనము ఈ వయసులో మన కుటుంబ అవసరాలకు, ఆరోగ్యపరమైన సమస్యలు, పిల్లల పెళ్లిల సమస్యలు కావచ్చు, మనం చిన్నగా ఒక ఇల్లు కట్టుకుందామనే సమస్యలు కావచ్చు, ఇటువంటి సమస్యలన్నింటినీ కూడా మనం చవిచూస్తూ ఉన్నాం. కానీ ప్రభుత్వానికి ఇవన్నీ ఎటు కూడా కనబడడం లేదు. ప్రభుత్వాలు ఏమైనా కూడా ఆ ఒక తన సొంత ఎజెండాతో నేటి ప్రభుత్వాలన్నీ కూడా ఒక మార్కెటీకరణలో, ఒక ప్రపంచీకరణలో కొట్టుకొని పోయి వాళ్ళు చేసే కార్యక్రమాలు అది చేస్తున్నాయి. కానీ ప్రభుత్వాలు ఉద్యోగుల కష్టానికి, ఉద్యోగుల యొక్క బకాయిలు చెల్లించకపోవడం సిగ్గుచేటని చెప్తూ ఉంటారు. మరి ప్రభుత్వం చూసినట్లయితే ఇప్పుడు ఇది ఈ ప్రభుత్వం ఒక 3 సంవత్సరాల క్రితం ప్రభుత్వం చెప్పింది. వాళ్ళు ఇప్పుడున్న ప్రభుత్వం కూడా మా దగ్గర కూడా బడ్జెట్ లేదు, పైసలు లేవు, ఒక ప్రభుత్వం ఆ విధంగా చెప్పడం శోచనీయము. ఇటువంటి చర్యలు మనం ముక్తకంఠంతో ఖండించాలి. ఈ విధంగా భవిష్యత్తులో ఇటువంటి ఉద్యమాలను ఒక మహా ఉద్యమంగా నిర్మించి ప్రభుత్వానికి కనువిప్పు కలిగించే విధంగా మనం ఉద్యమ కార్యాచరణ చేపట్టి మన యొక్క సమస్యలను, రావాల్సిన బకాయిలను సాధించుకోవాలని కోరుతూ ఈ యొక్క ఉద్యమానికి తెలంగాణ ప్రోగ్రెసివ్ టీచర్స్ ఫెడరేషన్ ఎప్పటికీ వెన్నంటి ఉంటుందని, భవిష్యత్తులో ఏ కార్యక్రమాలు తీసుకున్నా కూడా మీ ఉద్యమానికి మద్దతు తెలుపుతామని తెలియజేస్తూ ముగిస్తున్నా. Thank you.